శ్రీరామ మందిర ప్రతిష్ట సందర్భంగా కావలి మండలం గౌరవరంలో విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు పట్టాభిరామ అర్చకులు శేషయ్య తెలిపారు. అలాగే ప్రతిష్ట మహోత్సవం రోజు జరిగే అన్నదాన కార్యక్రమం కొరకు శ్రీరామ భక్తులు భిక్షాటన చేశారు. అయోధ్య నుంచి తెచ్చిన అక్షంతలు అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
nellore జిల్లా కావలి మండలం గౌరవరం రామ మందిరం పూజారిని. రేపు ఇరవై రెండవ తేదీ అయోధ్యలో మహావైభవంగా, రంగరంగ వైభవంగా కొన్ని వేల మంది రామనామ స్మరణతోటి ఆ బాలరాముని యొక్క ప్రతిష్టా మహోత్సవం జరగబోతుంది. దాంట్లో భాగంగా మేము కూడా అయోధ్య నుంచి అక్షతలు తెప్పించేసి గ్రామం మొత్తం కూడా పంచడం జరిగింది. మరియు రేపు ఇరవై రెండవ తేదీ మేము అన్నదానం చేయాలని సంకల్పంతో ఈ అన్నదానం కూడా భిక్షాటన చేసి ఈ గౌరవరం గ్రామంలో భిక్షాటన చేసి వచ్చిన బియ్యం కానీ, మిరపకాయలు కానీ, చింతపండు, ఎర్రగడ్డ ఏవైనా సరే వచ్చిన వాటిని అన్నీ తీసుకుని రేపు ఇరవై రెండవ తేదీ అన్నప్రసాదము చేయాలని సంకల్పంతో ఈరోజు మేము గ్రామంలో భిక్షాటనగా బయలుదేరాము. మరియు మరియు రేపు ఇరవై రెండవ తేదీ ఉదయం నాలుగు గంటలకు పట్టాభిరామస్వామి వారికి అభిషేక కార్యక్రమాలు, పంచామృత అభిషేక కార్యక్రమాలు మరియు పూజా కార్యక్రమాలు, తర్వాత తిరుపతి వారిచే హరికథ బుర్రకథ కాలక్షేపం ఒక గంట సేపు ఆ బుర్రకథ కాలక్షేపం కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ మన రామ మందిరంలో జరుగుతుంది. తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషములకు ప్రతిష్టా మహోత్సవం అయిపోయిన తర్వాత అయోధ్యలో అయిన తర్వాత మన గ్రామంలో ఈ గౌరవరం గ్రామంలో అన్నప్రసాద్.
నా పేరు యశోద. మేము గౌరవరం గ్రామం నుంచి అందరం కూడా శ్రీరామ అయోధ్యలో ప్రతిష్ఠించిన శ్రీరామ ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. ఇది చాలా సంతోషకరమైన విషయము. అందరూ దేశం మొత్తం మీద ఎన్నో సంవత్సరాలు కష్టపడి ఈ అయోధ్య నిర్మాణానికి అందరూ భాగస్వాములు అవ్వాలని అందరూ కూడా దీనిలో పాల్గొని వారి సహకారము అంది అందిస్తున్నారు. దీనికి అయోధ్య నుంచి వచ్చిన అన్ని అక్షంతలు, ఆ జెండా ప్రతిష్టాపన అన్నీ కూడా మేము ఈ సంకీర్తన నగర సంకీర్తన చేసుకుంటూ రేపు భిక్షాటనకు బయలుదేరాము. ఇరవై రెండవ తేదీ మా కోదండరామస్వామి రామాలయం నందు మేమందరం కూడా ఈ అయోధ్య ప్రతిష్టను తిలకించి ఆ, అందరం కూడా ఆ, అన్నదానము మరే కార్యక్రమాలలో పాల్గొని మేమందరము కూడా దీనిలో భాగస్వాములు అవుతున్నాము.